పాత్రికేయ మిత్రులకి, తోటి ప్రజాప్రతినిధులకి, నాయకులకి, నా తోటి congress కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న nagepalli గ్రామంలో రోడ్డు విస్తరణలో భాగంగా రోడ్డు వైండనింగ్ జరుగుతున్న తరుణంలో R&B అధికారులు తొలగించిన దానిపైన పుట్ట మధుకర్ గారు వచ్చి అనుచిత వ్యాఖ్యలు తన నోటికొచ్చిన విధంగా మాట్లాడిన దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ nagepalli ప్రధాన చౌరస్తాలో చాలా గ్రామాల నుంచి జనాలు వస్తూ పోతుంటారు. ఆ తరుణంలో ఇక్కడ రోడ్డు విస్తరించడం జరుగుతుంది. ఇది R&B అధికారులు చేస్తున్నటువంటి పని. దీనికి పుట్ట మధుకరు congress నాయకులు చేస్తున్నారని, దానికి అధికారులు పోలీసులు వంత పాడుతున్నారని నిన్న మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎక్కడైతే యూపీలో బుల్డోజర్ పెట్టి కూలగొడుతున్నారు, అదే తరహాలో ఇక్కడ కూలగొడుతున్నారు అని అంటున్నాడు. అది ముమ్మాటికి తప్పు. బుల్డోజర్లు పెట్టి కూలగొట్టే సంస్కృతి congress వారిది కాదు, నీ టిఆర్ఎస్ వాళ్ళది, నీ టిఆర్ఎస్ ప్రభుత్వానికి. నీ ప్రభుత్వంలో ఇదే ప్రధాన చౌరస్తాలో అక్కడ ఉన్నటువంటి బస్ షెల్టర్ను దౌర్జన్యంగా కూలగొట్టి అదే ప్లేస్లో ఇవన్నీ అక్రమ కట్టడాలు నిర్మించుకున్నారు. ఈ అక్రమ కట్టడాలు ఈరోజు రోడ్డు వైండింగ్ లో పోతే నువ్వు దానికి ఏదో ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ పోయినట్టు గగ్గోలు పెడుతున్నావు. నీ మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నావు. నీకు నిజంగా ప్రజల మీద ఉంటే ప్రజా సమస్యల పైన మాట్లాడు. మీ నాయకుడు అంటే, మీ నాయకుడు ఎందుకంటున్నానంటే పూదరి సత్యనారాయణకు నువ్వు నాయకునివి కాదు, నీకు పూదరి సత్యనారాయణ నాయకుడు అయిండు. నువ్వు పూదరి సత్యనారాయణ ఆధ్వర్యంలో పనిచేస్తున్నావు manthani నియోజకవర్గంలో. ముందుగా అది గమనించు. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు. అది రోడ్డు వైండింగ్ లో పోయిందే తప్ప అది ఏ ఒక్కరి సొంత స్థలం కాదు. ఆ వ్యక్తికి గనక ఏ కాగితం ఉన్నా కూడా చూపించు. ఆయనకు ఎట్లాంటి హక్కు పత్రాలు లేవు, కేవలం ఆక్రమించుకున్న స్థలం మాత్రమే. అది ముందు నువ్వు గుర్తుంచుకో. manthaniలో ఆధిపత్య పోరు గత 10 సంవత్సరాల నుంచి బాగా జరిగింది, ఇప్పుడే అన్యాయం జరుగుతుంది అంటున్నావు. గత 10 సంవత్సరాల నుంచి జరిగిందే అన్యాయము, ఇప్పుడు జరుగుతున్నదే న్యాయము. ఎందుకంటున్నా అంటే మా nagepalli గురించి నీకు పూర్తిగా తెలియదు. మాది సింగరేణి పునరావాస గ్రామం. ఈ గ్రామంలో సింగరేణి వారు కొంచెం స్థలం ఆ మూలకి ఇడిచిపెట్టారు. ఆ మూలకి ఇడిచిపెట్టిన స్థలంలో నీ లీడరు అక్రమంగా ఆక్రమించుకొని కట్టుకున్నాడు. నువ్వు ఇంకా అది కాదు, గుడి పేరుతోని నీ నాయకుడు గ్రామంలోని ప్లాట్లన్నీ అమ్మిండు. నీ నాయకులు చేసేది దౌర్జన్యం. నీ నాయకుడు congress పార్టీకి ఓట్లేయలేదని ఈ గ్రామంలో ఉన్న చాలా మంది పేదవారి పెన్షన్లు తొలగించిండు.
ఏమన్నా సిగ్గు అనిపిస్తలేదా పుట్ట మధుకర్ ఇట్లాంటి మాటలకు ఇట్లాంటి కాడికి రావడానికి? నాగపల్లికి రావాలంటే ముందు చరిత్ర తెలుసుకో. నీ పూదర్ సత్తి నీ నాయకుడు, నీ నాయకుడని పదే పదే ఎందుకంటున్నానంటే నీ సొంత రాజకీయాన్ని మర్చిపోయి నువ్వు కేవలం పూదరి సత్యనారాయణ అడుగుజాడల్లో నడుస్తున్నావు. అందుకే నీ ఉనికిని మొత్తం కోల్పోయినావు. రానున్న రోజులల్లా నీ ఉనికి, నీ చరిత్ర భూస్థాపితమైతది, గుర్తుంచుకో పుట్ట మధుకర్. ఖబర్దార్, మరొక్కసారి మా ఊర్లో గాని మా ఊరి విషయాల పైన గాని నువ్వు తల దూరిస్తే నీకు తగిన శాస్తి జరిగింది, జరుగుతది. ఖబర్దార్.
kamanpoor జెడ్పీటీసీ putta madhu గారు మాట్లాడిన విధానం చూస్తుంటే చాలా మంది నవ్వుకున్నారు నిన్న. అంటే పూర్తిగా పదవి ఇంకా పూర్తిగా ఓనేలేదు, ఇప్పుడే అంటే మతి భ్రమించి పిసలేసిన లాగా మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వు నిన్న మాట్లాడినావు, sridhar babu 100 కోట్లు ఖర్చు పెట్టిండు, 200 కోట్లు సంపాదించుకోవాలని చెప్పి మాట్లాడినావు. మరి నువ్వు ఒక్కసారి వెనకకి మరీ చూసుకో, నీ సంపాదన గతంలో ఏంటిది, ఇప్పుడు ఏంటిది? నీ రాజభవనానికి ముగ్గురు నలుగురు పని మనుషులు, ఆ కరెంటు బిల్లు అవన్నీ కూడా 1,00,000 రూపాయలు అవుతాయి. మరి నువ్వు ఏం సంపాదిస్తున్నావు? నీ జీతభత్యం ఎంత? ఏడికే కడతా ఉన్నావు? మరి putta madhu గారు ఒక్కసారి ఆలోచన చేయండి. నీకు ఇన్ని రాజభోగాలు, పెద్ద పెద్ద 4 కార్లు ఏడికే వచ్చినాయి, అంత పెద్ద బిల్డింగులు ఏడికే వచ్చినాయి. మరి వెంకటాపూర్ దగ్గర 60 ఎకరాల ల్యాండ్ ఎట్లా వచ్చింది? విదేశాలలో కంపెనీలు ఎట్లా పెట్టినావు? ఇవన్నీ ఏం చేసి సంపాదించినావు? ఉసుకే మాఫియా అంటున్నావు, ఉసుకే మాఫియా నువ్వు కాదా? ఉసుకే టెండర్లు ఇచ్చింది మీ ప్రభుత్వం కాదా? ఉసుకే మీద కమిషన్లు తీసుకున్నది నువ్వు కాదా? మట్టి మీద కమిషన్లు మీరు తీసుకోలేదా? ఇవన్నీ మర్చిపోయి మేమేదో చేసినాం, మేము చాలా చేసినాం, నేను అభివృద్ధి చేసిన, 3 ఓట్లున్న భావన ఆయన ఎట్లా గెలుస్తాడు, 300 3000 ఓట్లున్న బీసీలు ఎట్లా ఓడిపోతారంటే నీకు పిసలేసింది, నీకు ఎవడు ఓటేయడు. ఆ ఓటేయక ముందు కొద్దిగా పిసలేవలే కావచ్చు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా నీకు పిసలేసింది. ఏంటంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతలేదు. నువ్వు మాట్లాడే మాటకు అర్థం పర్థం అని ఉందా? ఇప్పుడు సంపాదించుకున్నావు నువ్వు, నిన్ను అంటలేరు అని మమ్మల్ని లేపి గోకించుకుంటున్నావు, దుల్దుమ్మ రాసుకొని గోకుడు పెట్టకపోతే గోకించుకుంటున్నావు. ఇది నీ సంస్కృతి.
నిన్న బేగంపేట ఎక్స్ రోడ్లో putta madhu గారు గ్రామ పంచాయతీ వారు, ఆర్ఎంబి అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేత విషయంలో వచ్చి ఇక్కడ బీసీలని బ్రాహ్మణులని మాట్లాడడం ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ బీసీలు 50% పైచిలుకు ఉన్నా కానీ ఆ 3 ఓట్లు 300 ఓట్లున్న బ్రాహ్మణ కులానికి చెందిన sridhar babu సార్ గారినే కావాలని చెప్పి గత 2 పర్యాయాలు బీసీలు sridhar babu సార్ గారిని నమ్మి సార్ని ఎమ్మెల్యేగా చేసి ఈరోజు రాష్ట్ర IT శాఖ మంత్రిగా చేసి ఈరోజు manthani అభివృద్ధికి ముందుకు నడపడానికి మన బీసీ ప్రజలే సార్కి ఓటేసి ముందుకు తీసుకుపోయారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలన్నా. ఇంకొక విషయం, బీసీల ఎన్ని రోజులు మనం గత 10-15 సంవత్సరాల నుంచి బీసీ నినాదం తీసుకున్నా కానీ ఏ రోజు కూడా మీరు మేము అందరం కలిసి బీసీ నినాదంతో మనం కొట్లాడినప్పటికీ కూడా ఎప్పుడు బీసీలు మీ వైపు లేరు, బీసీలు మీ వైపు రావట్లేదు, బీసీలు మిమ్మల్ని నమ్మట్లేదు. కావున మీరు బీసీలు sridhar babu సార్నే నమ్మి sridhar babu సార్ పక్షాన ఉండి manthani అభివృద్ధి కోసం sridhar babu సార్ గారిని ఇలా IT మంత్రి కావటం బీసీలు అందరూ కలిసి కంకణం కట్టుకొని ఇలా బీసీ మన sridhar babu సార్ గారిని గెలిపించడం జరిగింది. దానికి మీరు ఇంకొకసారి ఈ బీసీ మాట కానీ ఈ మున్నూరు కాపు మాట కానీ తీయద్దని చెప్పి మేము ఈ బీసీ పక్షాన మున్నూరు కాపు జిల్లా పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ జరిగింది ఏంటి, మన సింగరేణి వాళ్ళు రిహాబిలిటేషన్ కింద ఈ విలేజ్ కి ఇచ్చిన ప్లాట్లలో మిగిలిపోయిన ముక్క, మిగిలిపోయిన కొయ్య ముక్క, ఆ కొయ్య ముక్కలో అక్రమ నిర్మాణాలు చేసుకొని ఇక్కడ అక్రమంగా రోడ్డు వెడల్పుకు అడ్డంకిగా ఉన్నదాన్ని కూలగొట్టిర్రు. దానికి ఇది బీసీలా, ఇది ఓసీలా, ఇది దీనికి కులంతో కానీ దీనికి బీసీలు ఓసీలు అనే సంబంధమే లేదు. దీనికి మీరు బీసీ ఓసీ అనే సంబంధం అంటగట్టి దీని గురించి మాట్లాడడం ఇది సమంజసం కాదు. ఇది పూర్తిగా ఇక్కడ బేగంపేట ఎక్స్ రోడ్ అభివృద్ధిలో భాగంగా ఇక్కడ అక్రమ నిర్మాణానికి కూలగొట్టిరే తప్ప అది కూడా ఆర్ఎన్బి అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్ కోరి ఇది కూలగొట్టించడం జరిగింది తప్ప దీంట్లో sridhar babu సార్ గారికి కానీ శ్రీనుబాబు సార్ గారికి కానీ ఎలాంటి సంబంధం లేదని మీరు తెలుసుకోవాలని చెప్పి పాత్రికేయ ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రతిదాన్ని బీసీలకు అంటగట్టకుండా ఉండాలని చెప్పి బీసీలు మీ ఒక్కరే ఓన్ చేసుకునే పరిస్థితి కాదని చెప్పి దీన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని ఇంకొకసారి బీసీ నినాదం, బీసీ పదాన్నే అజేయడం పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ ఇది అక్రమ నిర్మాణం కాదు, ఇది సక్రమ నిర్మాణం అయితే మీరు న్యాయస్థానానికి వెళ్ళి న్యాయస్థానంలో మీ సక్రమ నిర్మాణం అని మీరు ఏ విధమైన చట్ట పరిధిలో మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఇది పూర్తి ఆధారాలతో ఇది అక్రమ నిర్మాణం అని రుజువైంది కాబట్టి దీన్ని అధికారులు కూలగొట్టారు తప్ప ఇది మ్యాప్ గ్రామ పంచాయత్ అప్పుడు గ్రామ పంచాయతీలో లేఅవుట్ చేసిన సింగరేణి వాళ్ళు లేఅవుట్ చేసిన మ్యాప్, ఇందులో ఈ మూలలో ఉన్నటువంటి ఇది అక్రమ నిర్మాణం కాబట్టి ఇది అక్రమ నిర్మాణం కాబట్టి దీన్ని కూల్చేసిర్రు. దీనిపై మీకు ఎలాంటి ఆధారాలు ఉన్నా ఏమున్నా అని మీరు న్యాయస్థానం వెళ్ళి మీరు న్యాయం అయితే మీరు అది చేసుకోవచ్చు. కానీ ప్రతిదానికి బీసీలను ముంగ తీసుకొచ్చి బీసీలపై బీసీలను అంటగట్టి బీసీలను ఓన్ చేసుకునే పద్ధతి ఇది కరెక్ట్ కాదని చెప్పి ఎలక్షన్ల ముందు మనం చేసినాం బీసీలకు ఐకమత్యం కోసం. బీసీలు మనల్ని నమ్మలే, బీసీలు sridhar babu సార్ వైపే ఉన్నారు కాబట్టి sridhar babu సార్ ఈ రోజు మంత్రిని అసెంబ్లీలో గెలవడం జరిగింది, రాష్ట్ర IT మంత్రిగా ఉండడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ బీసీ నినాదాన్ని ఇప్పటికైనా కానీ అభివృద్ధి విషయంలో తోడ్పడాలి కానీ ఇప్పటికీ బీసీ నినాదాన్ని బంద్ చేయాలని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
Puttamadu Nagapalliలో ఈ ప్రాంతంలో ప్రజల ఆశీర్వాదంతో మంత్రి చేసింది కాబట్టి 5 సార్లు గెలిచిన మంత్రి గారిపై లేనిపోని ఆరోపణలు చేస్తాను. ఖబర్దార్ puttamadhu, నీకు ఒకటే చెప్తాను, ఇలా బీసీల వాదం అంటున్నావు. బీసీల వాదం ఎత్తుకుంటే ఒకసారి, అంబేద్కర్ వాదం ఎత్తుకుంటే ఒకసారి, ఇవాళ నీకు నీ ఎంబడి ఎంతమంది ఇలా నేను ఓడగొట్టినప్పుడు బీసీలు ఎన్నుకున్నారా? ఎవరు ఎన్నుకున్నారు? ఇలా బీసీలు ఎంబడి ఉన్నారు కాబట్టి sridhar babu గెలిచాడు. మరి నీ వెనక ఎందుకు లేరు? నువ్వు మంచిని అయితే నీ దగ్గర ఉండేవాళ్ళు. ఇలా ప్రతిసారి వాదం ఎత్తుకుంటావు, నువ్వు చేసేది గుండాయుధం. ఇలా అన్నదమ్ములు సీన్ బాబు sridhar babu అంటున్నావు. ఇవాళ నీ భార్య నువ్వు చేసే నువ్వు దోచుకున్న వ్యవస్థ లేదా? నీ అల్లులు దోచుకున్న వ్యవస్థ కాదా? పట్ట వగటీలు నడి రోడ్డుపై మన లాయర్ దంపతులను చంపిన చరిత్ర మీది కాదా? నీ అనుచరులు లేరా? అలా నీ అల్లుడు లేడా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా హైకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, నేను నా స్వచ్ఛంగా నేను నాదేం తప్పులేదని చెప్పి ఎంక్వైరీ చేసుకొని ముందు పో, నీ స్థితిని నిరూపించుకో. అది నీకు తెలియదు. ఇవాళ నీకు ఇన్ని కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి? నువ్వు ఇవాళ నీకు భిక్ష పెట్టింది ఎవరు? sridhar babu Sripada Rao గారు పెట్టిన భిక్షతోని పైకి వచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబాన్ని విమర్శిస్తున్నావు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే చరిత్ర నీది. ఇవాళ ప్రతిసారి అంటున్నావు మట్టి టెండర్లు కానీ ఇసుక టెండర్లు కానీ 2014 sridhar babu హయాంలో జరిగాయా? నీ హయాంలో మీరు వచ్చిన గవర్నమెంట్ హయాం నుంచి జరుగుతున్నాయి. ఇవాళ మట్టిని ఇచ్చింది మీరు, ఆ ఇసుకని తీసుకొచ్చిన టెండర్లు మీ. ఇవాళ నడి రోడ్లో ఎన్నో ఇసుక రాలిపోతుంటే వాటి కింద వాటి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతో మంది పిల్లలు తండ్రులు లేక తల్లులు లేక ఎంతో మంది కాలు చేతులు ఎంతో మంది ఇబ్బంది పడే చరిత్ర అప్పుడు మీ హయాంలో జరగలేదా? అసలు నువ్వు మాట్లాడేటప్పుడు దర్యా మొత్తం నువ్వు మాట్లాడే మాట్లాడుతున్నా అంటే నువ్వు నీతివంతుని అయినట్టు, నీ ఎంబడి వాళ్ళందరూ నీతివంతులు అయినట్టు చెప్తాను. ఇవాళ నువ్వు నీతివంతుడి, నువ్వు వేసే నీ చరిత్ర ఏందో తెలిసే కాబట్టి ఈ ప్రాంత ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడగొడతారు. నీకు పదవి లేకపోతే ఎమ్మెల్యే ఓడిపోయినప్పుడు పదవి కావాలని చెప్పి kamanpoor పోయి జెడ్పీటీసీగా పోటీ చేసి పదవి కోసం ఆధారపడే చరిత్ర నీది. నువ్వు ముందు ఒకటే గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఏదైనా ఉంటే చట్టపరంగా వాళ్ళు చూసుకుంటారు, గ్రామ పంచాయతీ పరంగా వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా అక్కడ జాగా ఉన్నది కాబట్టి ఆ జాగా సంబంధించిన దాని విషయంలో మాట్లాడారు. దాని ప్రకారం నీ ఆధారం ఉంటే పట్టుకొని పోయి వాళ్ళని ఆ నాయకులు ఎవరైతున్నారో పోయి కుటుంబాన్ని వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి. అది కానీ sridhar babu గారు విమర్శిస్తే ఇలా లద్నాపూర్ గురించి మాట్లాడావు, ఇళ్ళ గురించి ప్యాకేజీ విషయం అని చెప్పాను. నువ్వు లద్నాపూర్ ప్యాకేజీ గురించి నువ్వు గ్రామస్తులందరూ ఇంటికాడ కూర్చుని కావాలి కాసినప్పుడు నువ్వేం చెప్పినావు? నువ్వు నాకు ఓటేసినావా, బావాని ఓటేసినావా అన్న మా చరిత్ర నీది కాదా? మమ్మల్ని అందరినీ ధర్నా చేయమని చెప్పి కూకొని చేసుకోమని కూకొని నడి అర్ధరాత్రి మొత్తం మంది బెడ్డలు అప్పటికొచ్చి మొత్తం ఆడళ్ళ మొగల ఇళ్ళ తీసుకుపోయి అరెస్ట్ చేసిన చరిత్ర నీది కాదా?
ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు ఊళ్ళ గురించి. నీ హయాంలో మన న్యాయం చేయలే, మా అందరికి మాట ఇచ్చినావు కదా, ఈ ప్రభావిత గ్రామాలకు సంబంధించి మాట ఇచ్చినావు కదా, అప్పుడు ఏమైంది?
జిల్లా పరిషత్ చైర్మన్ puttamadhu గారు ఇక్కడికి వచ్చి nagepalli ఎక్స్ రోడ్లో పెట్టినటువంటి ప్రెస్ మీట్ చాలా విడ్డూరంగా ఉన్నది. ప్రజలు అందరూ ఒక చర్చ చేసుకుంటా ఉన్నారు. గ్రామ స్థాయిలో జరిగేటువంటి ఏమైనా సమస్యలు ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి లీడర్లు అక్కడ ఆ సమస్యను ప్రెస్ మీట్ పరంగా పెట్టి మాట్లాడుతూ ఉంటారు. మొన్న రీసెంట్గా ఆరెందరలో కూడా ఒక చిన్న ఎంపీటీసీ గారు ఆయన పైన కూడా గ్రామ స్థాయికి పోయి వ్యక్తిగతంగా ఒక గ్రామ స్థాయి లీడర్ లాగా గ్రామాలకు వెళ్ళి మీరు ప్రెస్ మీట్ పెట్టి కులాలను రెచ్చగొట్టి కులాల మధ్యన అంతరాలు పెంచే విధంగా మాట్లాడడము నీ స్థాయికి దిగజారుతనంగా ప్రజలు చర్చిస్తూ ఉన్నారు. ఇది మీరు గుర్తెరగాలి. గత మూడు పర్యాయాలు కూడా ప్రతి ఎలక్షన్లో sridhar babu గారిని, శ్రీనుబాబు గారిని వ్యక్తిగతంగా మీకు 300 ఓట్లోళ్ళు, 3 ఓట్లోళ్ళు మీరు అని చెప్పి వారిని వ్యక్తిగతంగా చాలా కించపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవమే, నిజంగా బ్రాహ్మణుల ఓటింగ్ శాతం ఇక్కడ తక్కువ ఉన్నదని తెలుసు. కొన్ని కులాలు చాలా ఇంకా వెనుకబడిన కులాలలో ముస్లిమ్స్ కావచ్చు, ఎరకల కావచ్చు, ఇంకా మైనార్టీ కులాలకు సంబంధించిన కులాలు కూడా చాలా తక్కువ శాతం ఉన్నాయి. అయినా కానీ ఎవరైతే ప్రజలలో అభిమానం సంపాదించుకుంటారో, ప్రజలలో ప్రేమానురాగాలు సంపాదించుకుంటారో ఆ లీడర్ను ఈ ప్రాంతం కడుపులో పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పి నువ్వు గుర్తెరగాలి. ఎందుకంటే నువ్వు కాకి డ్రెస్సులు వేసుకొని, ధోతి కట్టుకొని ఈ ప్రాంతంలో కార్మిక వర్గాలను, రైతులను నమ్మించి నేను ఈ ప్రాంతానికి ఏదో చేస్తా అని చెప్పి ఎప్పుడైతే చేసినప్పుడు ఈ ప్రాంతం ప్రజలు నీకు మంచి అవకాశం ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే కల్పించిండ్రు. గెలిపిస్తే నువ్వు ఆ స్థాయిని నువ్వు ఎందుకు కాపాడుకోలేకపోతున్నావు? అంటే ఒక వ్యక్తిని పదే పదే తిట్టడం వల్ల ఏం జరిగిందో అది నువ్వు గమనించినవు. కానీ మన హాయంలో ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగిందో ఒకసారి గుర్తు జరగాలి. ప్రస్తుతము గౌరవ sridhar babu గారు మేనిఫెస్టో చైర్మన్గా ఉండి వారు ఈ manthani ప్రాంతానికి కావచ్చు, ఈ telangana ప్రాంతానికి కావచ్చు, బీసీలకు ఏం కావాలి, బీసీలకు స్థానికంగా ఉండేటువంటి గ్రామ పంచాయతీలలో కావచ్చు, మున్సిపల్లో కావచ్చు, ఇంకా కింది స్థాయి పదవులలో 40% 50% పైన ఉన్నటువంటి బీసీలకు ఇక్కడ రాజ్యాధికారం కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు లెవెల్లో గౌరవ sridhar babu గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు బీసీ గణన జరుగుతూ ఉన్నది. బీసీ గణన ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఇక్కడ స్థానికంగా బీసీలకు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఈ విధంగా వారికి ఎక్కువ ఉండే విధంగా ఇప్పుడు బీసీ గణన జరుగుతూ ఉంది. అది congress ప్రభుత్వం చేస్తున్నటువంటి బీసీలకు చేస్తున్నటువంటి ఒక పెద్ద సిస్టమ్. మీరు అది గుర్తెరిగి మాట్లాడాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మనం గతంలో 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాము. 10 సంవత్సరాలు 9 నుంచి 12 మంది మున్నూరు కాపు సంఘానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉండి కూడా మన రాష్ట్ర అసెంబ్లీలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అనే దమ్ము ఏ ఒక్క ఎమ్మెల్యేకి లేకుండే. అది ఈ రాష్ట్రం మొత్తం కూడా గమనించింది, చూసింది. కానీ అదే నువ్వు ఇప్పుడు ఏదైతే కించపరుస్తా ఉన్నావో 3 ఓట్లున్న ఎమ్మెల్యేనే ఏదైతే ఆకాంక్ష మున్నూరు కాపులలో ఏదైతే ఆకాంక్ష ఉన్నదో, బీసీలకు కావాల్సినటువంటి ఏ నిత్య అవసరాల మీదనో ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి sridhar babu గారు అసెంబ్లీలో తన గొంతుకను వినిపించి బీసీలకు, అందులో మున్నూరు కాపులకు కార్పొరేషన్ కావాలని చెప్పి అదే గొంతు అసెంబ్లీలో మాట్లాడడం చేత ఈరోజు బీసీలకు సంబంధించిన చాలా కులాలకు సంబంధించినటువంటి ఒడ్డెర కావచ్చు, మున్నూరు కాపులు కావచ్చు, యాదవులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, ఇలా బీసీ కులాలకు సంబంధించిన అన్ని కార్పొరేషన్లు, మిగతా కొన్ని ఫార్వర్డ్ కాస్ట్లకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక ముద్దు బిడ్డ sridhar babuదే అని చెప్పి నువ్వెందుకు గుర్తెరుగుతలేవు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఈ గ్రామ స్థాయిలోకి వెళ్ళి నువ్వు నీ ఎమ్మెల్యే స్థాయిని దిగజార్చుకోకుండా నీ హుందాను కాపాడుకోవాలని చెప్పి మేము ఈ మున్నూరు కాపు సంఘం తరఫున నీకు చెప్తున్నాము. ఇంకొక అంశము మీకు తెలుసు, నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే మన ప్రాజెక్టు పట్టిన క్రమంలో బీసీలుగా ఉన్నటువంటి మున్నూరు కాపులు కావచ్చు, యాదవులు కావచ్చు, ఎంతో మంది రైతులకు సంబంధించిన పొలాలు మునిగిపోయినాయి. పొలాలు మునిగిపోతే అన్నమో రామచంద్ర అని చెప్పి ఆ రైతులందరూ కూడా నెత్తిన గుడ్డ పెట్టుకొని ఏడ్చినారు, మా పొలాలు మునిగిపోయినాయి, మేము నష్టపోయినాం, మాకు నష్టపరిహారం ఇప్పించండి, ఇప్పటికైనా మా పొలాలను తీసుకొని మమ్మల్ని కాపాడండి దేవుడా అని చెప్పి 10 సంవత్సరాలు ఏడ్చినటువంటి ఆ సమస్యను నువ్వు ఎందుకు పట్టించుకోలేకపోయినావు? కానీ ఈరోజు నువ్వు ప్రతి దానికి ఇప్పటికైనా కానీ sridhar babu గారిని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించడం మానుకో. నీకు ఇప్పుడు ప్రజలు ప్రతిపక్ష హోదా ఉన్నది. దాని హుందాగా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాల మీద ఒక సలహా ఇచ్చే విధంగా నీ ప్రవర్తన ఉండాలి. కానీ కులాల మధ్యన అంతరాలు పెంచి ఈ ఇక్కడ వాతావరణము చెడగొట్టే విధంగా కులాలు కులాలు కొట్టుకునే విధంగా మాట్లాడడం, నువ్వు పోయినసారి గత ఎలక్షన్లో కూడా నువ్వు కదిర కృష్ణ కావచ్చు, ఇంకా కొంతమంది ఈ బీసీ సంబంధించినటువంటి ఎస్సీ సంబంధించినటువంటి నాయకులను తీసుకొచ్చి పదే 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 sridhar babu గారిని బ్రాహ్మణ కులాలను తిట్టినవు. ఎంత తిట్టినా కానీ మరి నీకెందుకు బీసీలు ఓట్లేస్తలేరు? అది నువ్వు గమనించుకోవాలి. అది కాదు, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి రైతుల ప్రేమను పొందాలి, కార్మికుల కర్షకుల ప్రేమను పొందాలి, ఇక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాల ప్రేమను పొందాలి తప్ప నువ్వు ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టి లబ్ధి పొందాలనేది ఇప్పటికైనా మానుకోవాలి. ఈ చిన్న చిన్న అంశాలు స్థానిక నాయకులు మాట్లాడుకుంటారు. ఇట్లాంటి విషయాలలో వచ్చి ప్రతి ఇక్కడ గొడవలు పెట్టించే అటువంటి అంశాలకు ఇప్పటికైనా పోకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చెప్పి ఆలోచించాలని చెప్పి నేను సూచిస్తూ ముగిస్తున్నాను. జై telangana, జై sridhar babu.